Praise lord అండి. ఈరోజు దేవాది దేవుడు మనకు అందిస్తున్న వాగ్దానము, నిశ్చయంగా నేను నీకు తోడైయుందును. ఆయన నిశ్చయంగా మనకు తోడై ఉంటానని నిర్గమం మూడు పన్నెండు చెప్తున్నాడు. ఎందుకని అంటే ఎక్కడైతే బాధపడుతూ ఉన్నామో అక్కడ నుండి కదలమని చెప్పాలనుకుంటున్నాడు ఈ ఇయర్. ద్వితీయోపదేశకాండ ఒకటి ఆరులో వా ఆజ్ఞయిస్తున్నాడు, ఈ పర్వతం వద్ద మీరు నివసించిన కాలం చాలును అని. కాబట్టి దేవాది దేవుడు మనం ఎక్కడ ఉన్నామో ఆ యొక్క సిచ్యువేషన్స్లో నుండి బయటికి రావాలని కోరుకుంటున్నాడు. సో బయటికి రావాలి అంటే దేవుడు మనకు తోడున్నాడని కన్ఫెస్ చేయగలగాలి. Think positively. నీ మైండ్లో అది నింపుకో. నెగిటివ్ ఆలోచనలు, నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ తొలగించుకోగలిగితే ఖచ్చితంగా దేవుడు నీకు అద్భుతం చేస్తాడు. నువ్వు ఎలా దేవుణ్ణి ఘనపరచాలనుకుంటున్నావో, ఎలా చూడాలనుకుంటున్నావో, ఏ విధంగా చేయగలడు అనుకుంటున్నావో అలాగే చేస్తాడు. అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికముగా చేయగలిగిన దేవుని నువ్వు దేవుడిగా కలిగినావు. యెహోషువ అలా అనుకున్నందుకే సూర్యచంద్రులను ఆపగలిగినాడంటే. సో ఈరోజు మనం కూడా ఒక గొప్ప యెహోషువ తరముగా మార్చబడి ఈ దేవుడు తోడైనాడనే వచనాన్ని కన్ఫెస్ చేస్తూ బలపరచబడుతూ ఆశీర్వాదం. God bless you. God bless you. Have a nice day.